Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
గతంలో మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు చేశారు. ముఖ్యంగా ఈ విద్యుత్ విషయంలో నేను మా ప్రభుత్వం వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోను, నాణ్యమైన విద్యుత్ ఇస్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విపరీతంగా ప్రజల మీద భారం మోపారు. అటువంటి భారాన్ని నేను వీలైతే తగ్గిస్తాను, పెంచే ప్రశ్నే ఉండదు, నాణ్యమైన విద్యుత్ ఇస్తానని చెప్పారు. చెప్పిన 6 మాసాలకే 15,500 కోట్ల రూపాయలు ప్రజలు తినేశారు. ఇలా నిజంగా ఇది ఎంతవరకు సమంజసము? ఆయన ఇచ్చిన హామీ ఏంది? నేను కూడా స్వయంగా వింజమూరులో చెప్పాడు, వింజమూరు బహిరంగ సభలో చెప్పారు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా విన్నారు. కాబట్టి ఈ విద్యుత్ ఛార్జీలను ఆయన చెప్పిన మాట ప్రకారం ఉపసంహరించుకోవాలి. అలాగే గతంలో జగన్మోహన్ ప్రభుత్వం అన్ని బాధుడే బాధుడే అని చెప్పాడు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అన్ని బాధుడే, విద్యుత్ ఛార్జీలు బాధుడే, నిత్యావసర వస్తువులు బాధుడే, కూరగాయల బాధుడే, ప్రతి వస్తువులు కూడా బాధులు కార్యక్రమం పడిపోయినాయి. ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఆయన చెప్పిన మాటను బట్టి ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీలు వెనక్కి తీసుకొని ప్రజలెత్తిన సామాన్యులు ఎత్తిన భారం పడకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ప్రజల్లో కూడా విపరీతంగా నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. ముఖ్యంగా ఆయన 50 సంవత్సరాలకి పెన్షన్ చెప్పారు. ప్రతి ఇంటి ప్రతి ఆడ మనిషికి 1500 రూపాయలు ఇస్తానని చెప్పాడు. అలాగే ఎంతమంది ఉన్నా కానీ అమ్మఒడి బదులు తల్లికి వందనం వేస్తానని చెప్పారు. అటువంటి కార్యక్రమాలను జరుపుకొని ఆయన ఇచ్చిన హామీ నెరవేరుస్తారని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులకి, అలాగే అన్ని మండలాల నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మన ఇప్పుడు ఉండే ప్రభుత్వం హామీలు అమలు చేయకపోవటానికి కారణం ఏమిటి అనే దాని గురించి ప్రెస్ మీట్ అండి. అదిగాక కరెంటు ఛార్జీలు కూడా పెంచి ఉన్నారు కాబట్టి ఇంతకుముందు ఈయన చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో కానీ బహిరంగ సభల్లో కానీ మేము కరెంటు ఛార్జీలు పెంచం, ఇలాగే కరెంటు ఛార్జీలు పెంచకుండా 5 ఏళ్ళు పరిపాలిస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు 5 నెలలు కాకముందే కరెంటు ఛార్జీలు పెంచారు. అలాగే మన వాలంటీర్లకి 10,000 జీతం ఇస్తామని చెప్పి వాళ్ళని మోసగించి వారికి ఈరోజు అతిగతి లేకుండా చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు సూపర్ 6 పథకాలంటూ చెప్పి ఒక్క పథకాన్ని ఏమో అదే 4,000 పెన్షన్, వికలాంగులకు 6,000 అదొక్కటి ఇచ్చి మిగతాదాన్ని మంగళం పాడేసి ఉన్నారు. గ్యాస్ అన్నారు కానీ గ్యాస్లో కూడా కొంతమందికి డబ్బులు పడుతూ ఉన్నాయి, కొంతమందికి పడట్లేదండి. ఇలాగే ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చేసిన ఇవన్నీ తప్పులు ఇప్పుడు నేను ఒప్పులు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తూ ఈ 5 ఏళ్ళు పరిపాలిస్తారని జనాలు అనుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరెస్టులు, కొట్టటాలు, అందరినీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఇళ్లల్లోకి వెళ్ళి కొట్టటాలు, ఇట్లాంటి పరిపాలన జరుగుతున్నది. ఈ పరిపాలన ఎప్పుడో మనం క్రీస్తు పూర్వం చూసి ఉన్నాము. అప్పుడు నియంత పరిపాలన ఉండేది రాజుల పరిపాలనలో. అదే రాజుల పరిపాలన నియంతగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారి కుమారులు లోకేష్ గారు రెడ్ బుక్ పరిపాలనగా తీసుకొచ్చి ఇప్పుడు జనాల మీద అవన్నీ ఆ పరిపాలన అంతా చూపిస్తూ ఉన్నారు. ఇట్టాగే అరాచకాలు చేస్తూ ఉంటే ఇంకెన్నో రోజులు జనాల్లో కూడా బాగా రెవల్యూషన్ వచ్చి తిరగబడే రోజులు దగ్గరగా ఉన్నాయని మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక పథకం రాలేదు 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 అని జనాలు ఇప్పటికే గగ్గోలు పెడుతూ ఉన్నారు. అయ్యా, మీరు వచ్చి 6 నెలలైంది, ఈ 6 నెలలకి ఏం పథకాలు, ఒక్క పథకం చూపించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో రాకుండా అమలు చేయకుండా మీరెట్టా క్యాన్సిల్ చేయగలిగారు? ఉత్తొత్త క్యాన్సిల్ అన్నీ చేసి సంతకాలు ఫస్ట్ సంతకం ఇది, రెండో సంతకం ఇది అని అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన గనులు మీరయ్యా. మీరు ఇలాగే పరిపాలన చేస్తూ ఉంటే ప్రజల్లో తిరుగుబాటు అనేది వస్తుంది. తిరుగుబాటు అనేది వచ్చిన రోజు మీరు పరిపాలన కూడా చేయలేరని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వింజమూరులో ఈ రోజున 8 మండలాల కన్వీనర్లు కలిసి అన్ని జడ్పీటీసీలు నాయకులు అందరితో కలిసి ఈ యొక్క బాబు షూరిటీ వీరబాదుడు కార్యక్రమాన్ని పత్రికా సమావేశాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. మనకు ఎలక్షన్స్ ముందు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలు ఇచ్చి ప్రజలను మోసకారితనంతో మోసగించి అధికారం చేపట్టాడు. అధికారాలకు వచ్చిన తర్వాత ప్రధానంగా విద్యుత్ ఛార్జీలను ఇప్పటికు దాదాపుగా 15,485 కోట్ల 36 లక్షల రూపాయలు పెంచారు. తొలి విడతలో 6,072 కోట్లు, రెండో విడతలో 9,412 కోట్ల రూపాయలను పెంచారు. అదేవిధంగా ఎన్నికల ముందు దాదాపుగా 7 బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే సూపర్ 6 హామీలను అమలు చేస్తానే కానీ విద్యుత్ ఛార్జీల జోలికి పోనని చెప్పని పబ్లిక్ మీటింగ్లు అన్నిటి దగ్గర కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి ఉదాహరణగా ఎక్కడెక్కడ ఏ డేట్లో మీకు ఇచ్చింది కూడా ఇప్పుడు మీకు మేము చెప్తున్నాం. ఒకటి 19th మార్చి 2020లో కడప బహిరంగ సభలో, అదేవిధంగా 27th మే 2020 టీడీపీ మహానాడులో మేము విద్యుత్ ఛార్జీలను పెంచమని చెప్పని బహిరంగ మహానాడులోనే ప్రకటించారు. అదేవిధంగా 10th August 2022 TDP కార్యకర్తల టెలికాన్ఫరెన్స్లో కూడా మనం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచట్లేదని చెప్పాడు. 16th ఫిబ్రవరి 2023 పెద్దాపురం మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. 2 ఆగస్టు 2023 పులివెందుల సభలో పబ్లిక్ మీటింగ్లో మనం అధికారంలోకి వస్తే నాణ్యమైన విద్యుత్తును ప్రస్తుతం ఇస్తున్న రేట్ల కంటే తక్కువ రేట్లకు ఇస్తున్నానని చెప్పాడు. దానికి సంబంధించినటువంటి మీకు ఒక వీడియో క్లిప్ కూడా ఇప్పుడు మేము చూపిస్తాం. అంటే చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలో చెప్పినటువంటి మీ వీడియో క్లిప్ని 2023 వాళ్ళ యొక్క విజన్ డాక్యుమెంట్ని ఎలక్షన్ ఇచ్చేటువంటి మేనిఫెస్టోలో భాగంగా విశాఖపట్నంలో వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంటు, అలాగే 4th మార్చి 2024 కూడా పెనుకొండ బహిరంగ సభలో అనంతపురం జిల్లాలో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు పెంచిన విద్యుత్ ఛార్జీలు 2 టైమ్స్ కలుపుకొని దాదాపుగా 2 రూపాయల 97 పైసలు యూనిట్కి ఛార్జెస్ వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ తొలి విడత పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను 6,042 కోట్ల రూపాయలను ఈ నవంబర్ నెల నుంచే వసూలు చేస్తున్నారు. ఇప్పుడు పెంచే విద్యుత్ ఛార్జీలని నెక్స్ట్ మంత్ జనవరి నుంచి వసూలు చేస్తున్నారు. కాబట్టి అదే వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రి వర్యులు సౌర విద్యుత్తుని ఒప్పందం చేసుకుంటే ఇండియాలో కల్లా అతి తక్కువ రేటుకి 2 రూపాయల 49 పైసలకే విద్యుత్ ఒప్పందం చేసుకున్నాడు. అదే చంద్రబాబు నాయుడు 2014-19 కాలంలో 2400 రూపాయలు 2400 మెగావాట్లను దాదాపు 4.5 యూనిట్ విద్యుత్ ఛార్జీని 4.5 రూపాయికి కొనుగోలు చేశాడు. కాబట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని మన ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సూపర్ 6 హామీలు అమలు చేయకుండానే వాళ్ళు బాదుడే బాదుడు కార్యక్రమానికి పాల్పడుతున్నారు. దాంట్లో భాగంగా కూరగాయలు అయితేనేమి, పప్పు దినుసులు అయితేనేమి, నిత్యావసర వస్తువులు అయితేనేమి ఉచిత ఇసుకని పేరు పెట్టి ప్రజల దగ్గర నుంచి పూర్తిగా వసూలు చేస్తున్నారు. కాబట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కోరుకుంటున్నాం.